Om Namo Venkatesaya. Welcome to my YouTube channel అండి. నేను మీ కురుమద్దాలి శ్రీరామ్. తిరుమల తిరుపతి దేవస్థానం నుండి తాజా సమాచారం మీ ముందుకైతే ఈ వీడియోలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి 2026వ సంవత్సరం జనవరి నెలకు సంబంధించిన టికెట్ విడుదల తేదీలు, అలాగే 2025 నవంబర్ మరియు డిసెంబర్ నెలల టికెట్ అప్డేట్స్, అలాగే ప్రస్తుతం తిరుమలలో భక్తుల రద్దీ పరిస్థితి, దర్శనాలకు ఎంత సమయం పడుతోంది అన్ని క్లియర్గా అయితే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నానండి. అందుకే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరియు మన వీడియోకి ఒక లైక్ మాత్రం చేయటం మర్చిపోకండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఓం నమో వెంకటేశాయ. గత 2 సంవత్సరాలుగా ttd వారు ఒక షెడ్యూల్ ప్రకారం 3 నెలల టికెట్లు ముందుగానే రిలీజ్ అయితే చేస్తున్నారు. ఆ షెడ్యూల్ ప్రకారం ఈ అక్టోబర్ నెలలో 2026 జనవరి నెలకు సంబంధించిన టికెట్లు కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇక లక్కీ డిప్ సేవలు చూసుకుంటే కనుక స్వామివారిని మొదటి గడప దగ్గర దర్శనం చేసుకునే సేవలు సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఇవన్నీ లక్కీ డిప్ ద్వారా అందుబాటులో ఉండేటటువంటి సేవలండి. దీనికి రిజిస్ట్రేషన్ తేదీలు అక్టోబర్ 18వ తేదీ ఉదయం 10 గంటల నుంచి అక్టోబర్ 20వ తేదీ ఉదయం 10 గంటల వరకు కూడా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ యొక్క లక్కీ డిప్ రిజల్ట్ అనేది మీకు అక్టోబర్ 20 మధ్యాహ్నం 12 గంటలకు ఈ యొక్క ttd వారి వెబ్సైట్లో లైవ్గా విడుదల అవటం జరుగుతుందండి. ఇక సెలెక్ట్ అయిన భక్తులు అక్టోబర్ 22 మధ్యాహ్నం 12 గంటల లోపుగా ఈ యొక్క టికెట్కి డబ్బులు చెల్లించి కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ప్రత్యక్ష దర్శన సేవలు మనం చూసుకుంటే కనుక కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, అర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవల టికెట్లు అక్టోబర్ 21 ఉదయం 10 గంటలకు రిలీజ్ అవ్వటం జరుగుతుంది. ఇక వర్చువల్ సేవా దర్శనం 500 రూపాయల టికెట్లు అక్టోబర్ 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అనేది అవ్వటం జరుగుతుంది. ఇక శ్రీవాణి ట్రస్ట్ మరియు బ్రేక్ దర్శనం అండ్ అకామిడేషన్ టికెట్లు అక్టోబర్ 23 ఉదయం 11 గంటలకు రిలీజ్ అవ్వటం జరుగుతుంది. ఇంకా సీనియర్ సిటిజన్స్ మరియు ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారికి, ఈ యొక్క భక్తులకు మెడికల్ కేసులు ఉన్నవారికి దర్శనం టికెట్లు అక్టోబర్ 23 మధ్యాహ్నం 3 గంటలకు ఈ యొక్క టికెట్స్ అనేవి రిలీజ్ అవ్వటం జరుగుతుంది. 300 రూపాయల స్పెషల్ దర్శనం టికెట్లు అక్టోబర్ 24 ఉదయం 10 గంటలకు రిలీజ్ అనేది జరుగుతుందండి. ఇక తిరుమల, తిరుపతి మరియు తలకోనలో అకామిడేషన్ టికెట్లు అక్టోబర్ 24 మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవ్వటం జరుగుతుంది. ఇక నవంబర్ నెల సంబంధించిన టికెట్లు చూసుకుంటే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో 200 రూపాయల దర్శనం టికెట్లు అక్టోబర్ 24 ఉదయం 10 గంటలకు రిలీజ్ అవుతాయి.
TTD స్థానిక ఆలయాల అర్జిత సేవా టికెట్లు అక్టోబర్ 25 ఉదయం 10 గంటలకు రిలీజ్ అవ్వటం అనేది జరుగుతుందండి. ఇక సప్తగో ప్రదక్షిణశాలలో శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం మరియు దర్శన టికెట్లు అక్టోబర్ 25 ఉదయం 10 గంటలకు రిలీజ్ అవ్వటం జరుగుతుంది. ఇక డిసెంబర్ నెల టికెట్లు మనం చూసుకుంటే కనుక తిరుమల శ్రీవారి సేవలు అయిన నవనీత సేవ, పరకామి సేవ, సీనియర్ సేవ, గ్రూప్ లీడర్ సేవ అక్టోబర్ 25వ తారీఖు నుండి 30 మధ్యలో రిలీజ్ అవుతాయని ఒక సమాచారం అయితే మనకి ఉందండి. ఇక TTD మార్పులపై చర్చ చూసుకుంటే కనుక ఇటీవల డైల్ your EO ప్రోగ్రాంలో భక్తులు అంగ ప్రదక్షిణ సేవను ఈ యొక్క లక్కీ డిప్ నుంచి తీసివేయమని అభ్యర్థించారు. ఈవో గారు దానిపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని, వచ్చే బోర్డు మీటింగ్లో ఈ అంశంపై చర్చ జరుగుతుందని, దాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. అలాగే టికెట్లు కూడా 3 నెలల ముందుగానే కాకుండా 2 నెలల ముందుగా రిలీజ్ చేయాలన్న అభ్యర్థన కూడా ఈ యొక్క పరిశీలనలో ఉంది అని చెప్పి చెప్పడం జరిగిందండి. ఏదైనా మార్పులు వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా మీకు ఇన్స్టెంట్గా చెప్పడం అయితే జరుగుతుందండి. కాబట్టి అలాగే మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వండి. ఈ వీడియోలో కామెంట్ సెక్షన్లో ఆ యొక్క లింకులు అనేవి మీకు ఇవ్వబడతాయి. అలాగే తిరుమల భక్తుల రద్దీ పరిస్థితి కనుక మనం చూసుకుంటే అక్టోబర్ 5 ఆదివారం రోజున 83,412 మంది స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 33,058 మంది ఈ యొక్క తలనీలాలు సమర్పించారు. హుండీ ఆదాయం 3,89,00,000 వరకు ఉంది. ఈరోజు ఉదయం 6 గంటల వరకు ఈ యొక్క సర్వదర్శనం వారు శిలాతోరణం వరకు వేచి ఉన్నారు. అలాగే 300 రూపాయల టికెట్ల వారు ఈ యొక్క 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. సర్వదర్శనం వారికి 24 గంటల సమయం పడుతుంది. 500 రూపాయల వర్చువల్ సేవా టికెట్లు ఉన్న వారికి దర్శనం పూర్తవడానికి సుమారు ఈ 300, 500 వారికి 3 నుంచి 4 గంటల సమయం అనేది పడుతుంది. సర్వదర్శనం వారికి 18 నుంచి 24 గంటలు పడుతుంది. ఆన్లైన్ SSD టోకెన్లు లేదా ఈ యొక్క సర్వదర్శనం టికెట్లు ఉన్న వారికి 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది అండి. అందుకే భక్తులందరూ కూడా తమ ఆధార్ కార్డులు తప్పనిసరిగా తమ వెంట తీసుకువెళ్ళండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చింది, ఇవాళ చెప్పిన అన్ని వివరాలు కూడా మీకు ఉపయోగకరంగా ఉన్నాయి అనుకుంటే కనుక ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి, మీ స్నేహితులతో షేర్ చేసుకోండి మరియు మా కురుమద్దాలి శ్రీరామ్ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫేస్బుక్, వాట్సాప్ ద్వారా మీరు షేర్ చేయటం వలన మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching అండి. ఓం శ్రీమాత్రే నమః.